నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ పట్టణంలోని 6వ వార్డులో ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకువచ్చిన ప్రజాపాలన కార్యక్రమంలో పాల్గొన్నారు ఎక్సైజ్, పర్యాటక, సాంస్కృతిక, పురావస్తు శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అధికారులు ప్రజలను ఇబ్బంది పెడితే సహించేదే లేదని హెచ్చరించారు. ప్రజలకు సేవ చేసేందుకు ప్రజాప్రతినిధులు, అధికారులు ఉన్నారని, కానీ సమస్యల పరిష్కారం కోసం తమ వద్దకు వచ్చే సామాన్యులను ఇబ్బంది పెడితే ఉపేక్షించేదే లేదని మంత్రి జూపల్లి స్పష్టం చేశారు. సమస్యను పరిష్కరించాలని రెవెన్యూ అధికారుల దగ్గరికి పోతే లంచం డిమాండ్ చేశారని, ఇప్పటికే కొన్ని డబ్బులు కూడా ముట్టజెప్పానని ఓ మహిళ మంత్రి దృష్టికి తెచ్చారు. దీనిపై వెంటనే స్పందించిన మంత్రి లిఖితపూర్వక ఫిర్యాదు చేయాలని, ఆధారాలు సమర్పిస్తే విచారణ జరిపి సంబంధిత అధికారులపై చర్యలు తీసుకుంటామని అన్నారు. ఎన్నికల మేనిఫెస్టోలో పొందుపరిచిన విధంగా అర్హులకు ప్రభుత్వ పథకాలను అందజేస్తామని, ప్రతి పథకం లబ్ధిదారునికి చేరే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందన్నారు.
భాగస్వాములు కావాలని చెప్పడం జరిగింది. మరి ముఖ్యంగా ఈ సందర్భంగా మీ అందరితో విజ్ఞప్తి చేసేది, ముఖ్యంగా అధికారులు, తర్వాత ప్రజాప్రతినిధులు, తర్వాత రాజకీయ నాయకులు, ఇది అందరి సమిష్టి బాధ్యత. నాకు పదవి లేదు కాదు కాబట్టి నాకేం సంబంధం, అట్లాగే అధికారులు కూడా వాళ్ళు రావాలి అని కింద కాకుండా ఎట్లయితే మనం మిగతా విషయాల పట్ల నేను బాగా ఓపెన్ చెప్తా ఉన్నా, ఎన్నికలప్పుడు ప్రతి ఇంటికి ఓటు అడుగుతాం, అట్లనే ఎన్నికల తర్వాత కూడా ఎవరెవరికి ఏం కావాలనో ఏ సమస్య ఉందో మనం పోయి అడగాలి. ఒక రూపాయి ఖర్చు కాదు. ఇక ఆరోగ్యం కూడా బాగా అవుతుంది. ఇల్లు తిరిగితే అంటే వాకింగ్ అవుతుంది. ఎక్కడో వాకింగ్ చేసే బదులు ఇళ్ళ పాటు వాకింగ్ చేయండి. రెండు పనులు, స్వామి కార్యం సహకారం రెండు పనులు అవుతాయి. ఇప్పుడు ఇంతకుముందు ఆమె మాట్లాడింది నాకు రాలేదు. సో అట్లా చేయాల్సిన బాధ్యత ఉంది కాబట్టి ఇది అందరి బాధ్యత తీసుకుని ఆ సమాచారం సక్రమైన సమాచారం అందిస్తే వీలైనంత తొందరలో మరి ప్రభుత్వం వీటిని అమలు చేసే దిశగా అడుగులు పడతాయి. కాబట్టి మీరందరూ మరి అన్ని వార్డుల్లో కొల్లాపూర్ మున్సిపాలిటీ సంబంధించి కానీ అట్లాగే ఇతర ప్రాంతాల్లో కానీ ప్రతి వార్డుకు మళ్ళొకసారి ఒక వారం రోజులు ప్రోగ్రాం పెట్టుకుని, ఎట్లా ఇది 8 రోజుల కార్యక్రమం ఉంది కాబట్టి 8 రోజులు 2 రోజులు అయిపోయింది ఆల్రెడీ. మిగతా రోజులు ఏ వార్డుకు ఆ వార్డు, ఎక్కడ వాళ్ళు అక్కడ ఈ దరఖాస్తు ఫారాలు సఫిషియెంట్గా వచ్చినాయా, ఏమైనా షార్టేజ్ ఉన్నాయా? ఎంఆర్ గారు ఎన్ని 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 ప్రింట్ చేసి ఎన్ని వచ్చినాయి మీకు? 6,000. సో ఎవరు పంచుతున్నారు ఇంటింటికి? ఎవరు పంచుతున్నారు? ఎవరు వార్డు ఇన్ఛార్జ్? ఎవరు ఇన్ఛార్జ్? పోస్ట్ ఏంటి? నాకు I doubt ప్రతి ఇంటింటికి పోలేదని అనుకుంటున్నాను. చూస్తాం. నేను ఒక రోజు మాత్రం నా ఇష్టం వచ్చినట్టు పోతా, వాడు పోతా.
ఏ ఇంటికాడ దరఖాస్తు రాలేదంటే ఆ వార్డు మెంబర్లు, ఆ వార్డు నాయకులు బాధ్యులు. సేమ్ టైం మీరు ఏ వార్డు ఎవరికి ఇచ్చిండ్రో, మున్సిపల్ గారు, కమిషనర్ గారు ఏ వార్డు ఎవరికి ఇచ్చిండ్రో ఆ పేరు రాసి వాట్సాప్ పెట్టండి. మొత్తం 20 వార్డులే కదా, ఒక్కొక్కరికి వార్డు బాధ్యత ఇచ్చిందా, ఏ వార్డు ఎవరి బాధ్యత ఇచ్చిందో వాళ్ళ పేరు, ఫోన్ నెంబరు అన్నీ పెట్టండి. మేము అన్ని వాట్సాప్ పెట్టండి, ఇప్పుడు వాట్సాప్ పెట్టండి, అందరితో కూడా తెలియాలి, ఓకేనా? కొత్త వాట్సాప్ గ్రూప్స్ ఉన్నాయి కదా, ఇతరత్ర చేయడం జరిగింది. మళ్ళీ మిగతా 6 గ్యారంటీల అమలు కోసమే ఈనాడు ఈ యొక్క ప్రజాపాలన అనే కార్యక్రమం తీసుకొని ప్రజల వద్దకే అధికారులు వచ్చి అన్ని గ్రామాలలో, అన్ని మున్సిపాలిటీల్లో, అన్ని వార్డుల్లో ఈ యొక్క కార్యక్రమం చేపట్టి ఒక దరఖాస్తు ఫారం ఇవ్వడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అభయహస్తం ప్రజాపాలనలో భాగంగా ప్రజాపాలన దరఖాస్తు. ఈ దరఖాస్తు ఫారంలో వీటన్నిటికి సంబంధించి ఎవరైతే పేదవాళ్ళకు సంబంధించి ఏమేమైతే వాళ్లకు అర్హత అంటే ప్రభుత్వ చట్టం ప్రకారం చెప్పిన ప్రకారం ఏదైతే వాళ్ళకు ఈ పథకాలు లబ్ధి పొందడం కోసం వాళ్ళ సమాచారం కోరడం జరిగింది. అందులో ప్రధానంగా వాళ్ళ యొక్క పేరు, Aadhaar number, ration card number ఇవన్నీ ఇస్తూ మహాలక్ష్మి పథకం ఉంటే కావాలంటే 2000 రూపాయలు అంటే టిక్కు కొట్టడం, 500 గ్యాస్ కావాలంటే సిలిండర్ అంటే టిక్కు కొట్టడం, అంటే వాళ్ళకి ఏ అర్హత ఉంటే అది ఏది కావాలో అడగడం, అట్లాగే రైతు భరోసా ఉంటే రైతు భరోసా మంచి టిక్కు చేయడం, అట్లాగే వాటి యొక్క కులాల వివరాలు ఇవ్వడం, సర్వే నెంబర్లు ఇవ్వడం. అంటే యావత్ తెలంగాణ రాష్ట్ర ప్రజానీకం సంఘటితమై వందలాది మంది బిడ్డల త్యాగాల ఫలితం, త్యాగాల పుణ్యమని ఈనాడు తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న తెలంగాణ అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలని, అన్ని వర్గాల ప్రజల ఆకాంక్షలు, కలలు నెరవేరాలని చెప్పని, ప్రజాస్వామ్యం పరిడవిల్లాలని, అణచివేత, దుర్మార్గాలు, దౌర్జన్యాలు ఉండొద్దని అమరవీరుల ఆశయం, ఆకాంక్ష. దురదృష్టవశాత్తు ఆ లక్ష్యం నెరవేరని కారణంగా 9 సంవత్సరాల పరిపాలన తర్వాత యావత్ తెలంగాణ రాష్ట్ర ప్రజలు తెలంగాణ రాష్ట్రం ఇచ్చినటువంటి సోనియా గాంధీ, తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ అధికారం ఇచ్చి మా ఆకాంక్ష నెరవేరాలని, మా కష్టాలు తీర్చాలని ఒక గొప్ప నమ్మకంతో, ఆశయంతో ఈనాడు కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇవ్వడం జరిగింది. అలా కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రభుత్వం రాకముందుకు ఎన్నికల సందర్భంలోనే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఏం చేస్తామని ముందే చెప్పడం జరిగింది. ప్రణాళికలో భాగంగా, మేనిఫెస్టోలో భాగంగా ఈ 6 గ్యారెంటీలు సోనియా గాంధీ గారి నాయకత్వాన మీటింగ్లో చెప్పడం జరిగింది. ఆ యొక్క మేనిఫెస్టో పెట్టడం జరిగింది. ఈ 6 గ్యారెంటీల అమలు కోసమే అధికారం చేపట్టిన మొదటి రోజే సోనియా గాంధీ.